హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు సండే కదండి. సండే రోజు నాన్ వెజ్ కదా. మేము వచ్చేసి mutton ప్రిపేర్ చేస్తున్నానండి. మటన్లోకి ఇక్కడ టమాటో, ఆనియన్, గ్రీన్ చిల్లీ, పుదీనా కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ mutton వచ్చి మ్యాగ్నేట్ చేసుకుంటున్నామండి. చాలా బాగుంటుంది ఇట్లా మ్యాగ్నేట్ చేస్తే mutton అనేది టేస్ట్ వేరే ఉంటుంది. ఇక్కడ కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, మసాలా ఇవి వేసి మంచిగా మ్యాగ్నేట్ చేసుకోవాలండి. మ్యాగ్నేట్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. డైరెక్ట్ మనం ఇంకా గిన్నెలో వేసుకొని కూడా డైరెక్ట్ వండుకోవచ్చు. కాకపోతే ఈ టేస్ట్ కొంచెం బాగుంటుందని ఇలా మ్యాగ్నేట్ చేశాను. ఇలా అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే పుదీనా వేసుకోవాలి. ఇలా మంచిగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఇంకా మనం కుక్కర్ పెట్టుకోవాలండి. కుక్కర్లో మనకి ఆయిల్ వేసుకోవాలి. తగినంత ఆయిల్ వేసేసుకొని మనం హోల్ గరం మసాలా ఉంటుంది కండి, స్పైసెస్ అవన్నీ వేసుకోవాలి మటన్లోకి. ఖచ్చితంగా వేసుకోవాలండి mutton curry చేసేటప్పుడు. ఇంకా ఆనియన్, గ్రీన్ చిల్లీ, పుదీనా ఉంటాయి కదండి, అవి కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది పక్కా తెలంగాణ స్టైల్ అండి. తెలంగాణలో మేము ఇలానే చేసుకుంటాము. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది ఇలా చేసుకుంటే. నెక్స్ట్ ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మనం ఇందాక దాంట్లో వేసుకున్నాక మ్యాగ్నేట్ చేసినప్పుడు ఇక్కడ కొద్దిగా వేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇంకా మనం ఇంకా ఫ్రై అయిపోయాయి కదా, మనం ఇంకా mutton మ్యాగ్నేట్ చేసుకున్న mutton ఉంది కదా, అది కూడా వేసుకొని ఇంకా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారా, మ్యాగ్నేట్ చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్టు. మీరు ఒకసారి ట్రై చేయకపోతే ఇలా ట్రై చేసి చూడండి. ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని ఇంకా మనం సిమ్లో పెట్టుకొని ఇట్లా ఒక 10 మినిట్స్ మనం ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక టమాటో కూడా యాడ్ చేశానండి టేస్ట్ కోసం. టేస్ట్ బాగుంటుంది ఒక టమాటో యాడ్ చేసుకుంటే.
ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇంకా మనం 5 minutes 10 minutes ఇలానే పెట్టి వదిలేయాలండి. ఇప్పుడు చూసారా, 10 మినిట్స్కి ఆయిల్ అంతా పైకి తేలింది కదా. ఇంకా మనం ఇలానే ఇంకొక 5 మినిట్స్ పెట్టుకోవాలండి మూత పెట్టుకొని. ఆయిల్ ఫ్రై అయితే mutton అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత మనకి ఎంత వాటర్ అవసరమో అన్ని వాటర్ వేసుకొని మనం విజిల్స్ పెట్టాలండి. నేనైతే 4 to 5 whistles పెడతానండి. అప్పటికైతే మంచిగా ముక్క అనేది మంచిగా ఉడికిపోతుంది. ఇక్కడ చూసారా, విజిల్స్ అయిపోయాయండి. ఇప్పుడు mutton మిక్స్ చేసుకుంటున్నా, ఆల్మోస్ట్ ఉడికిపోయింది. కొద్దిగా ఎసరు వాటర్ ఉన్నాయి కదండి, వాటర్ అన్నీ ఇంకిపోవాలి, ఇంకిపోతేనే బాగుంటాయి. ఇప్పుడు వచ్చేసి ఇంకా కొత్తిమీర వేసుకుంటున్నానండి. ఇంకా లాస్ట్కి వచ్చేసింది కదా, కొత్తిమీర వేసుకొని ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నాడే. మనం అన్నీ మ్యాగ్నేట్ చేసేటప్పుడే ధనియాల పొడి, గరం మసాలా అన్నీ వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం అన్నీ సాల్ట్, కారం అన్నీ వేసుకున్నాం. ఒకవేళ సాల్ట్ తక్కువ అయితే ఇప్పుడు వేసుకోవచ్చండి. ఇంకా చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇంకా మన mutton curry అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇలాగా పక్కా తెలంగాణ స్టైలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. నా ఆల్ నోటిఫికేషన్స్ అన్నీ మీ వరకు వచ్చేస్తాయి. ఓకే అండి, ఇలా ట్రై చేసి నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఓకే అండి, బాయ్.